పవిత్ర కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తులు కోటి దీపోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక నాజర్పేటలో శ్రీ శృంగేరి విరూపాక్ష శ్రీపీఠ శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మంగళవారం రాత్రి కోటి దీపోత్సవం వైభవంగా జరిగింది. శృంగేరి విరూపాక్ష శ్రీపీఠ పరమశివానంద భారతి స్వాముల ఆధ్వర్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కోటి దీపోత్సవం జరిపారు. మాస శివరాత్రి పండుగ సందర్భంగా ఈ దీపాల వేడుకను జరిపినట్లు ఆలయ కమిటీ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద
గోవింద
గోవింద గోవింద హరి గోవింద.
ఈరోజు మన tenali శ్రీ శృంగేరి విరూపాక్ష శ్రీపీఠ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు ఈ దేవాలయంలో నిర్వహించాము. ఈరోజు కార్తీక మాసం మాస శివరాత్రి పర్వదినాన్ని సంతరించుకొని ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం భక్తులచే ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమం పరశివానంద భారతీ స్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మన లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఈ 1906 సంవత్సరంలో ఈ దేవాలయం పునర్నిర్మాణం జరిగింది. ఈ 119 ఏళ్ల నుంచి స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరజిల్లుతున్నారు. ఈ కార్తీక మాసంలో ఈ మాసమంతా ప్రతిరోజు ఉదయము సాయంత్రం స్వామివారికి నక్షత్ర హారతలు, స్వామివారికి హారతలు ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం భక్తులచే జరిపించబడును. ఇటువంటి మహత్ కార్యక్రమంలో ఈ 50 మంది భక్తులు బార్కొని స్వామివారికి కోటి దీపోత్సవాన్ని సమర్పించి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క కృపకు పాత్రులైనారు. ఈ కార్యక్రమం శృంగేరి విరూపాక్ష శ్రీపీఠ పరశివానంద భారతీ స్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఈరోజు అత్యంత వైభవంగా జరిగింది. అనేక వేల మంది.